Welcome to Anand Agriculture Works and Farms. నమస్కారం. ఈరోజు మనం వచ్చేసి వేగురుపల్లి విలేజ్, మానకొండూరు మండల్, కరీంనగర్ డిస్టిక్లో ఉన్నాం. ఇక్కడ వచ్చిన ముచ్చట ఏంటి అని అంటే ఇక్కడ ఉన్న గొర్రె పెట్టెలు చూసుకోవచ్చు. ఈ గొర్రె పెట్టెలు బయట లాగా కాకుండా బేరం చేయకుండా డైరెక్ట్ లైవ్ వెయిట్తో సహా లైవ్ వెయిట్ ఇక్కడ జోకి అమ్మడం జరుగుతుంది. బయట అందరూ లైవ్ వెయిట్ రైతు దగ్గర నాలుగు వందల ఇరవై చొప్పున అమ్ముతుంటే ఇక్కడ మనకి ఇరవై రూపాయల డిస్కౌంట్తోని మన రైతు యువ రైతు అమ్ముతున్నాడు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కానీ కొత్తగా పొట్టేళ్ళ ఫామ్ పెట్టాలనుకున్న వాళ్ళు కానీ ఇక్కడికి వచ్చి సేల్ చేసుకోవచ్చు. ఇక్కడ మీకు ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎప్పుడైనా గొర్రె పొట్టేళ్ళు అవైలబుల్ ఉంటాయి. మంచి క్వాలిటీ ఉన్నాయి లోకల్వి. ఇక్కడ మీరు చూస్తున్న పొట్టేలు చూసుకోవచ్చు, విత్తనానికి ఎంత మంచి క్వాలిటీ ఉందో. విత్తనం పొట్టేలు. ఈ పొట్టేలు పిల్లల్ని ఇక్కడ అమ్మడం జరుగుతూ ఉంటుంది. చూసుకోవచ్చు. రైతు ఇక్కడనే వాళ్ళ ఇంటి దగ్గరనే సేల్ చేయడం జరుగుతుంది. మీకు నచ్చిన అది సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చు. ఈ ట్వంటీ ఫోర్ బై నచ్చిన వాళ్ళు ఎవరైనా స్క్రీన్ పైన ఉన్న నంబర్ చూసేసి తీసుకోవడం తీసుకోవచ్చు. మనకు ఇక్కడ మంచి క్వాలిటీ ఉంది, ఫీడింగ్ అన్నీ మంచిగా ఉన్నాయి. ఇక్కడ చూసుకోవచ్చు. ఇది వరకు వీళ్ళు ఎక్స్పీరియన్స్ ఉన్నది. ఇది వరకు ఇది డైరీ ఫామ్ పెట్టింది. సో అందులో కాకుండా ఇందులో కొంచెం మేలు ఎక్కువ లాభం ఉంది అని అనిపించి ఈ ఫామ్ పెట్టడం జరిగింది. ఇవన్నీ ఫామ్ అయినప్పటికీ ఇవన్నీ చుట్టూ తిరుక్కుంటే మేసే గొర్రెలు. పొద్దున ఇక్కడ ఉండేసి పొద్దున వెళ్ళిపోయి సాయంత్రం వచ్చే గొర్రెలు కాబట్టి మంచి క్వాలిటీ అండ్ మంచి మీట్ ఉంది. లైవ్ వెయిట్ జోక్కొని మీకు నచ్చిన గొర్రె పెట్టెలు సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చు. ఇక్కడ డైరెక్ట్ లొకేషన్లో అన్నీ అవైలబుల్ ఉన్నాయి.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
खत्म, bye bye, tata, good bye, गया.